మనం మైసూర్ ఆల్మోస్ట్ వచ్చేసాం, ఇంక మైసూర్లోకి ఎంటర్ అవుతున్నాం. చూద్దాం ఈరోజు ఇక్కడ మనం కొన్ని న్యూ థింగ్స్ ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫైనల్గా మైసూర్ వచ్చేసాం. ఈ మైసూర్కి మైసూర్ ప్లేస్ చెప్తే మనము మైసూర్లో చాలా విషయాలు ఉన్నాయి తెలుసుకోవడానికి. ఈ మైసూర్ ఎక్స్ప్లోరింగ్లోనే మనం ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వచ్చాం. కానీ మనం ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా సరే, ఒక ప్రతి స్వీట్ షాప్, ఏ స్వీట్ షాప్లోకి వెళ్ళినా సరే మనకి ఈ స్వీట్ దొరుకుతుంది. ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి ఆ స్వీట్ ఏంటో, మైసూర్ పాక్. ఈ మైసూర్ పాక్ కూడా ఒక చరిత్ర ఉందండి. నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి నైన్టీన్ ఫార్టీ దాకా కృష్ణరాజ వడయార్ అని చెప్పి ఆయన రాజుగారు పాలించేవాడు ఇక్కడ. ఆయన నైన్టీన్ థర్టీ ఫైవ్ ఆ టైంలో ఏం చేశాడంటే ఆయన ఆయన ప్రధాన కుక్కుని పిలిచి మాడప్ప అని ఆయన పిలిచి, నాకు ఏదైనా మంచి స్వీట్ తినాలని ఉంది, ఏదైనా స్వీట్ చేసి పెట్టి మాడప్ప అని అడిగితే, సరే సార్ చేసి పెడతానని చెప్పి మాడప్ప వెళ్ళి ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించి ఆయన ఏం చేశాడంటే ఈ మన శనగపిండితోటి గీ గీతోటి నెక్స్ట్ మన sugar పాకం ఉంటుంది కదా, sugar పాకంతో కలిపి తీసుకొచ్చి రాజుగారికి, సార్ ఇదిగోండి సార్ తిని చూడండి అని చెప్పాడంట. రాజుగారు ఏం చేశారు, తిని చాలా బాగుంది, ఏంటి ఈ స్వీట్ ఏంటి మాడప్ప అని అడిగాడంట. ఆయన అదే ఆయన దర్బార్లో అందరూ ఉండగా కూడా అందరికీ కూడా తినిపించాడంట. ఈ స్వీట్ ఏంటి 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 అని అందరూ అడుగుతుంటే అప్పుడు రాజుగారే దీన్ని, ఇది మైసూర్లో పుట్టింది కాబట్టి మైసూర్లోనే ఇది నువ్వు కనిపెట్టావు కాబట్టి సరే దీనికి మైసూర్ పాక్ అని పెడదాం, పాకం లాంటిది చేసావు కాబట్టి మైసూర్ పాక్ అని పెడదాం అని అంటారు. సరే అప్పుడు మళ్ళీ మనం ఒక్క ఇది రాజ దర్బార్కి ఒక్కదానికే ఉండిపోతే కాదు ఈ మైసూర్ పాకు, బయట ప్రజలందరూ కూడా దీన్ని తిని ఎంజాయ్ చేయాలని చెప్పి రాజుగారు ఏం చెప్పాడంట, బయటకు వెళ్ళి నువ్వు ఎక్కడైనా ఒక మన ఏదైతే ప్యాలెస్కి బయటే ఉన్న అంగడిలో పెట్టి అందరికీ ఇది చేరేటట్టు నువ్వు ప్రయత్నించి మాడప్ప అని చెప్పి చెప్పాడంట. అప్పుడు మాడప్ప గారు బయటకు వచ్చి ఆయన నైన్టీన్ థర్టీ నైన్లో అక్కడ బయట బయట స్టాల్ పెట్టాడు. ఆ స్టాల్ పెట్టిన తర్వాత నైన్టీన్ థర్టీ నైన్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వరకు అది కంటిన్యూ అయింది. అక్కడ నైన్టీన్ ఫిఫ్టీలో మాడప్ప సన్న ఏం చేశాడంటే ఆయన సరే అక్కడి నుంచి ఆ షాప్ తీసి ఇక్కడ Guru Sweets అని చెప్పి నైన్టీన్ ఫిఫ్టీలో ఆయన ఇక్కడికి తీసుకొచ్చి Guru Sweets అని చెప్పి స్థాపించాడు. అప్పటి నుంచి వాళ్ళు ఆ అబ్బాయిలు వాళ్ళ అబ్బాయిలు వాళ్ళు మన వాళ్ళు అలా కంటిన్యూ చేసుకుంటా ఈరోజు nine two thousand twenty four దాకా వచ్చానమాట. సో ఈ గురు స్వీట్స్లో స్వీట్స్ ఎలా ఉన్నాయి మనం కూడా టేస్ట్ చూసి, ఈ మైసూర్ పాక్ టేస్ట్ ఎలా ఉంది, different types of Mysore paks ఉన్నాయి, అది ఎలా ఉన్నాయి టేస్ట్, అవన్నీ కలిసి చూద్దాం రండి.
మనం ఇప్పుడు ఈ మైసూర్ పాక్ అన్నాం కదా, మైసూర్ పాక్ ఇక్కడ ఇక్కడ తీసుకుందాం, చూసి టేస్ట్ చేసి చూద్దాం. రెగ్యులర్ అంటే మైసూర్ పాక్లో వీళ్ళు చాలా వెరైటీస్ కూడా చేస్తున్నారు, బట్ మనం అథెంటిక్ ఏదైతే మైసూర్ పాక్ ఉందో అది టేస్ట్ చేసి చూద్దాం. ఇది ఆర్డినరీ సూపర్ ఉంది. ఇది ఒరిజినల్ ghee కానీ అంత ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది రెగ్యులర్ మనం ఏదైతే మైసూర్ పాక్ అని చెప్పుకున్నామో అది రెగ్యులర్ మైసూర్ పాక్. ఇప్పుడు వీళ్ళు ఇంకా ఏదో ఇక్కడ చూడొచ్చు మనం, ghee ghee milk Mysore Pak, jaggery Mysore Pak, ఇది బాదం Mysore Pak, next dry fruit kaju. ఇందులో కూడా మనం ఇది టేస్ట్ చేసి చూద్దాం. బాదం మైసూర్ పాక్, బాదం టేస్ట్ చూద్దాం. బాదం మైసూర్ పాక్ అదైతే అలా మనం పెట్టిన వెంటనే నోట్లో పెట్టిన వెంటనే కరిగిపోతుంది. అలా పీచు మిఠాయి ఉంటుంది కదా, పీచు మిఠాయి కరిగిపోయినట్టు అలా పెట్టిన వెంటనే కరిగిపోతుంది. ఇవన్నీ కూడా అలానే ఉంటాయి టేస్ట్, కానీ బట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి మనకి, jaggery and but extraordinary taste. దీని ఒరిజినల్ అప్పుడు రాజుగారు ఎందుకు ఇంత ఆయన ఇష్టపడి ఇంతలాగా చేయించుకుని తిన్నాడు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఖచ్చితంగా అక్కడికి వచ్చి మాత్రం టేస్ట్ చేయాలి. ఈ డిఫరెంట్ మైసూర్ పాక్ మనకి ఎక్కడా దొరకదు, ఇక్కడ మాత్రమే దొరుకుతుంది ఈ డిఫరెంట్ మైసూర్ పాక్. ఆ టేస్ట్ మనం ఇక్కడికి వచ్చి రియల్ టేస్ట్ దాన్ని ఎంజాయ్ చేయాలంటే ఇక్కడికి వచ్చి చూడాల్సింది. సార్, ఇది ఈ స్వీట్ షాప్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది సార్? ఇది ఎవరు స్టార్ట్ చేశారు?
Nineteen thirty five అది వచ్చి ఇది Kakasura Madappa is the founder.
okay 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 ఆయన మీ fore father, grand father.
Forefather forefather
Okay okay ఆయన స్టార్ట్ చేశాడు.
తర్వాత చేసేసారు
ఓకే, ఆయన తర్వాత వాళ్ళ సన్ తీసుకొచ్చి ఇక్కడ Guru Sweets అని చెప్పి ఇది పెట్టి ఇక్కడ అలా Guru Sweets అని స్టార్ట్ చేశారు.
వాళ్ళ సన్న ఇదే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఇది ఓపెన్ చేసినారు.
ఓకే, ఇప్పుడు మీరు ఎన్నో generation sir?
Fourth generation fourth generation
Fourth generation. Okay, ఆయన మీ మాడప్ప గారి దగ్గర fourth generation.
fourth generation
Okay, ఇది ఆల్మోస్ట్ లైక్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఈ ప్లేస్కి వచ్చేసారు,
ఈ ప్లేస్కి, ఈ కార్నర్ ప్లేస్కి వచ్చినారు.
ఈ కార్నర్ ప్లేస్. అప్పటి నుంచి ఇప్పుడే కంటిన్యూ అవుతూనే ఉంది. ఓకే, ఎలా ఎలా ఉంది సార్? కస్టమర్స్ ఎలా ఎలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు?
All over India they are coming.
All over India. Yes, అది ఇదే కదా మనం ఇండియాలో ఏ స్వీట్ షాప్ చూసినా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం అన్ని స్వీట్ షాప్లకి వెళ్ళింది ఇక్కడ నుంచి Mysore Pak.
That is how it is happened because he is working in uh, palace.
Correct.
They he done a, a, he asked for the guest some sweets, the highness. He done some sweet.
He didn't know what is the name of that sweet.
Okay.
Then the Highness will ask him, what sweet is this?
King asked. Okay. Okay.
All the dignitaries are uh, appreciating this.
Okay.
Then what is the name of this sweet?
Okay.
Then they told, I don't know, I put some these of uh, ingredients and uh, made this sweet.
Okay.
Then the Highness said, this sweet was done in Mysore.
So Mysore Pak.
That's why this is called Mysore Pak.
Okay. Okay. Like that it is came. Then he only told, uh, instructed uh, to uh, put this to everyone, like sweet, make it the sweet to go outside the palace and it should go to everyone, like all the Mysore people.
Mm, yeah. Yeah, yeah. Yeah, yeah. Well, ah, yes, yes, yes.
Then it from Mysore it went to all over India, and in every sweet shop now we can find a Mysore.
All, all over India. Yeah.
Without in sweet shop without Mysore Pak there is no sweet shop.
All over India means all over world.
All over world, ah, yeah.
Uh, yeah.
With sweet shop means without Mysore Pak there is no sweet shop.
Right.
That is the history.
Okay.
Great sir, great sir.
Thank you.
Thank you sir. చూసారు కదా, ఇక్కడ మీరు మైసూర్ వస్తే మాత్రం మైసూర్ ప్యాలెస్ విజిట్ చేస్తే మాత్రం జస్ట్ మైసూర్ ప్యాలెస్ బ్యాక్ సైడే జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జస్ట్ వచ్చి ఇక్కడ మైసూర్ పాక్ ఇక్కడే పుట్టింది కాబట్టి ఈ Mysore Pak taste, real taste మనం అన్ని చోట్ల మైసూర్ పాక్ తిని ఉంటాం, బట్ ఇక్కడికి వచ్చి ఈ యాక్చువల్గా తయారు చేసిన ప్లేస్లో తిని చూడటం అనేది వేరేగా ఉంటుంది. ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేసి తప్పకుండా తిని చూడండి. గురు స్వీట్స్ ఖచ్చితంగా వచ్చి టేస్ట్ చేసి చూడండి. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ చూడడానికి సుమన్ టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.